కాకినాడ జిల్లా పిఠాపురం నియోజకవర్గ Telugu Desam party incharge S V S N Varma Y S R Congress party నాయకురాలు గీతక్కకు బహిరంగ చర్చకు రావాలని సవాల్ విసిరారు. పిఠాపురం తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో జరిగిన మీడియా సమావేశంలో వర్మ ఈ వ్యాఖ్యలు చేశారు. ఈ సందర్భంగా వర్మ మాట్లాడుతూ గీతక్క తనపై బురద చల్లడం మానుకోవాలని, లేకపోతే ఆమె అవినీతి బాగోతాలని బయటపెడతానని హెచ్చరించారు. గీతక్క బహిరంగ చర్చకు రండి, కూర్చుని మాట్లాడుకుందాం, ఇది నా సవాలని వర్మ అన్నారు. వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం హయాంలో గీతక్క ఎంత అవినీతికి పాల్పడ్డారో, ఎన్ని భూకబ్జాలు చేశారో తన దగ్గర వీడియోలు, ఆధారాలు ఉన్నాయని ఆయన చెప్పారు. కూటమి ప్రభుత్వం చేస్తున్న అభివృద్ధిని చూసి ఓర్వలేక గీతక్క ఎలాంటి నిరాధారమైన ఆరోపణలు చేయడం సమంజసం కాదని వర్మ అన్నారు. రాజకీయాలు ఆరోగ్యకరంగా ఉండాలని, ఇలాంటి వ్యక్తిగత విమర్శలు చేయకుండా అభివృద్ధిపై దృష్టి పెట్టాలని ఆయన సూచించారు.
Sir sir.
పది రోజులు ఒకసారి వచ్చి తినేసి పోతుంటే మరి ఉండమంటారా?
వాడు చాలా ఆత్మీయంగా మాట్లాడుతున్నారు మీ గురించి. మా తమ్ముడు వర్మ గారంటే పార్టీ.
ఇరవై నాలుగులో మీరు ఎంపీ, ఇంకో దొరగారు ఎమ్మెల్యే. మీరిద్దరు నన్ను యూట్యూబ్లో తిడుతున్నారు. నేను సూటిగా ప్రశ్న అడుగుతున్నాను. కొడవల్లో సైట్లు ఇచ్చారు, ఎనిమిది కిలోమీటర్లు అవతల చందుతుడు అక్కడికి వెళ్ళాలి, చేబోలు అక్కడ వెళ్ళాలి, ఎనిమిది కిలోమీటర్లు. ఎక్కడన్నా గ్రామాల్లో సైట్లు ఇస్తే, గ్రామాలను చేర్చి సైట్లు ఇస్తే ఆ కుటుంబం, గ్రామస్తులు, ప్రజలు ఆరోగ్యం బాగోపోయినా మంచి చెడుకు ఉంటారు. మీరు అందరూ కలిసి దగ్గర దగ్గర యాభై అరవై కోట్లు స్కామ్ చేశారు. రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగులో ఉన్న ప్రజాప్రతినిధులు పిఠాపురం నియోజకవర్గంలో దగ్గర దగ్గర యాభై కోట్లు స్కామ్ చేశారు. కొమరగిరి సైట్లు కానించి పిఠాపురం టౌన్ సైట్లు కానించి, పిఠాపురం టౌన్ సైట్ అయితే నేను కూర్చుంటే పుల్లకి చూపించాను మీ ఇద్దరికి. బాబు పంతొమ్మిది ఇరవై నాలుగు ఎమ్మెల్యే ఎంపీ గారు పుల్ల పెట్టి చూపించాను, నేను మునిగిపోతున్నాను అన్నారు. ఇన్ని చేశారు మీరు ఆ ఒక్కరు. ఎవరికన్నా ఒక సైట్ సవ్యంగా ఇచ్చారా? ఇవాళ చంద్రబాబు నాయుడు గారు గ్రామానికి దగ్గరలో ఇస్తా ఉన్నారు. అది సంగతి. కొమరగిరి లేఅవుట్ వంద ఎకరాలు కాకినాడకి దారాదత్తం చేశారు. ఈవేళ అందులో మిగిలిన సైట్లు ఆ సుబ్బంపేట, కొత్తపట్నం, బర్మా కాలనీ, ఉప్పాడ ఏరియాకి ఇస్తా ఉన్నారు. ఇవన్నీ గుర్తుపెట్టుకోండి. ఇవన్నీ పెట్టేసుకునే తలక నిండా చేసిన స్కామ్లన్నీ పెట్టేసి మమ్మల్ని తిడితే ఎవడో ఊరుకునేది లేదు, చేసేది లేదు. మీరు ఎక్కడో బయట నుంచి వస్తుంటారు, ఆరు నెలలకు ఒకసారి వచ్చేసి మేము తిట్టేసి పోదామంటే కుదరదు. నమస్కారం అక్క.